50వ కీర్తన 15వ వచనము.
ఆపత్కాలమున
ఆపత్కాలమున
నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. గట్టిగా.
నేను నిన్ను విడిపించెదను,
నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
నీవు నన్ను మహిమపరచెదవు.
ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఆ మూడు మాటలలో రెండు పనులు మనం చేయాలి, ఒక పని ఆయన చేస్తాడు. ఏమా పని? ఆపత్కాలమున, శ్రమ దినమున, ఆపద దినమున, ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖము కలిగినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, చింతలు నిన్ను చుట్టుముట్టినప్పుడు నీవు చేయవలసిన పని ఏది? మొర్రపెట్టాలి, మొర్రపెట్టాలి. ప్రభు అంటాడు, ఆపత్కాలమున, ఆపద సమయములో, కష్ట సమయములో, నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు, పరిస్థితులు తారుమారైనప్పుడు, పరిస్థితులు నీ చేజారిపోయినప్పుడు నీవు చేయవలసిన పని, నీవు నాకు మొరపెట్టుము, నీవు నాకు మొరపెట్టుము. నీవు నాకు మొరపెడితే ఆయన ఏం చేస్తాడంట? మనలను విడిపిస్తాడు. ఆ శ్రమ నుంచి, ఆ దుఃఖము నుంచి, ఆ బాధ నుంచి, ఆ ఆపద నుంచి ఆయన మనలను విడిపిస్తాడు. ఆయన మనలను విడిపించినప్పుడు ఆయనను మనము మహిమపరచు వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. 46వ కీర్తన మొదటి వచనంలో,
దేవుడు మనకు ఆశ్రయమును
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు.
దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపద వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు ఏ మనుష్యుడు మనకు సహాయము చేయరు. కొన్నిసార్లు చేస్తారనుకో, చివరి వరకు ఎవరు మనకు సహాయులుగా ఉండరు. నీకు ఆపద వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నమ్ముకొనదగిన సహాయకుడు ఒకడే ఒక వ్యక్తి, ఆయన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన ఒక్కడే మనకు సహాయము చేయగలిగిన వాడు. 41వ కీర్తన మొదటి వచనంలో, 41వ కీర్తన మొదటి వచనంలో,
బీదలను కటాక్షించువాడు ధన్యుడు,
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమున యెహోవా వారిని తప్పించు.
ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
నాశనకరమైన జిగటగల దొంగ ఊబిలో నువ్వు ఒకవేళ చిక్కుకొని ఉన్నావా?
దిక్కుతోచని స్థితిలో నీవు ఉన్నావా? భయంకరమైన అనారోగ్యము చేత నీవు బాధపడుతున్నావా? ఇదే నాకు చివరి రోజు, ఆర్థిక సమస్యల చేత దిక్కు తోచకుండా ఇదే నాకు చివరి రోజు అని నీవు అనుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది, ఆపత్కాలమున యెహోవా వానిని తప్పించును. ఆపద దినమున మన సహాయకుడు, మనకు సహాయము చేయగలిగిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారొక్కరే. దేవునికి స్తోత్రం.